దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. కింగ్ జేమ్స్ టీవీ ఛానల్ ప్రేక్షకులకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ ఛానల్ ద్వారా దేవుని వర్తమానానికి అవకాశం కలిగినందుకు నేను ఎంతో ధన్యుడిని. నే నా పేరు ప్రభుకుమార్, సీనియర్ పాస్టర్ని. మాది విజయనగరం జిల్లా మరడం అనేటువంటి ప్రాంతంలో ప్రభు నాకు పరిచర్య అక్కడ అప్పచెప్పారు. అక్కడ నుండి విశాఖపట్నం, విజయవాడ, రాజమండ్రి, అలాగే మహబూబ్నగర్ ప్రాంతాల వరకు దేవుని పరిచర్యను అనేక ప్రాంతాల్లో దేవుడు నాకు చూపించినటువంటి ప్రదేశాలకు వెళ్ళి అక్కడ సంఘాలు కట్టి సేవకులను తయారు చేసి వారికి ఆ పరిచర్య అప్పగించి ఆ విధమైనటువంటి పరిచర్య ద్వారా క్రీస్తు సంపూర్ణ సువార్త సంఘాలుగా దేవుడు వాడుకున్నాడు. అయితే ఇప్పుడు దేవుడు నాకు ఇచ్చినటువంటి భారం మేరకు క్రైస్తవ సమాజంలో ఒక నూతన సత్యాన్ని లేక నూతన ప్రత్యక్షతను బయలుపరచు నిమిత్తము ఒక వాక్యాన్ని మీ ముందు చెప్పాలని ఆశపడుతున్నాను. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరి చూచుచు కనిపెట్టుచున్నది. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరి చూచు కనిపెట్టుచున్నది అనే మాట చదివినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం, ఆనందం కలిగింది. ఎందుకంటే దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి ఎదురు చూడటం ఎందుకు అంటే, ఈ సృష్టి పంచభూతాల యొక్క కలయిక. ఈ పంచభూతాలు యొక్క కలయికే దేవుడు మానవులు పెట్టాడు. ఈ మానవుల్లో ఉన్నటువంటి ఈ పంచభూతాలు మానవుల ప్రారంభ దినాల్లో ఉన్నటువంటి ఆ అనుభవాన్ని కోల్పోయాడు. కోల్పోయి కలుషితమైపోయాడు మానవుడు. ఆ కలుషితము సృష్టి మీద ప్రభావితం చేయడం వలన ప్రకృతిలో అనేక విధాల మార్పులకు కారణమయ్యాడు. ఎందుకంటే మానవునికి ఉన్నటువంటి తెలివి, జ్ఞానము, అభివృద్ధి సృష్టి నాశనానికే దారితీసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎందుకంటే అతడు తయారు చేసినటువంటి కృత్రిమ పదార్థాలు కానివ్వండి, ఆయన తలపెట్టినటువంటి అనేకమైనటువంటి మరి వస్తువులు కానివ్వండి, మరి అలాగే ప్రకృతిలో విషవాయువులు ద్వారా ఆయన తయారు చేసినటువంటి ఫ్యాక్టరీల ద్వారా వచ్చిన విషవాయువు ద్వారా వాతావరణంలో కలుషితమైపోయాయి. పంటలు రసాయనిక పదార్థాలు వాడడం వల్ల భూమి కలుషితమైపోయింది, నీరు కలుషితమైపోయింది. ఈ విధంగా ఈ కలుషితమైన వాతావరణం వలన ప్రకృతిలో భయంకరమైనటువంటి విపత్తులు సంభవిస్తూ ఉన్నాయి. ఈ విపత్తులకు కారణము మానవుని యొక్క స్వార్థం. ఆ స్వార్థము కల్తీ కల్తీ వ్యాపారం, కల్తీ ప్రభావం వలన తోటి మానవుడు ఏమైపోతాడో వాడికి సంబంధం లేకుండా తను లాభాన్ని అపేక్షించి మానవ జీవితంలో అనేక విధాలుగా నష్టాన్ని చేకూరుస్తున్నాడు. ఇటు పరిస్థితిలో ఈ సృష్టి ప్రళయం కారణం కూడా మానవుని యొక్క అనేకమైనటువంటి తిరుగుబాటుతనమే. కనుక భూకంపాలు, తుఫాన్లు, మరణకరమైనటువంటి వ్యాధులు, గతంలో వచ్చినటువంటి కరోనా, ఇదంతా మానవ వినాశనానికి దారితీస్తున్నాయి. ఇట్టి సమయంలో దేవుని లేఖనం అపొస్తలుడైన పౌలు ద్వారా హెచ్చరిస్తున్నటువంటి విషయం ఏంటంటే, మరలా ఈ సృష్టి బాగు కొరకు మానవుడు దేవుని కుమారుడిగా మార్చబడితే కానీ ఈ సృష్టి బాగుపడదు అనేటువంటి విషయాన్ని ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని కుమారులు ప్రత్యక్షత కొరకు సృష్టి మిగులు ఆశతో తేరి చూచుచూ కనిపెడుచున్నది. ఎందుకంటే మరలా ఈ ప్రకృతి బాగు కావాలంటే మానవుడి వల్లే అవుతుంది. అయితే మానవుడు ఎప్పుడు స్వార్థాన్ని విడిచిపెట్టి తోటి మానవుణ్ణి ప్రేమించి ఆ మానవుడిలో దేవుణ్ణి చూసి ఆయన్ని కాపాడడానికి లేక ఆయన రక్షించడానికి పాటుపడతాడో అప్పుడు సృష్టిలో ఒక మార్పు వస్తుంది. మానవుడు మార్పు రావడానికి దేవుని యొక్క చిత్తం కావాలి. అంటే దేవుని యొక్క అనుభవం, దేవుని యొక్క ఆలోచనలు, దేవుని యొక్క ప్రభావము, దైవత్వం అన్నది మానవులో ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మానవుడు దైవ సంబంధంగా మార్పు చెంది దేవుని కుమారుడిగా మార్పు చెందుతాడు. అంటే దేవుని కుమారుడిగా మార్పు చెందాలంటే దేవుని ఆత్మ ఆయనలో ఉన్నది అన్నది ఆయన గుర్తించాలి. దేవుని ఆత్మచేత ఎందరూ నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులు అనబడతారు అన్నది దేవుని వాక్యం. ప్రియులారా, మరి ఇక్కడ మనకు నేర్పినటువంటి గొప్ప సత్యం ఏంటంటే, దేవుని కుమారులుగా మార్చబడాలంటే దేవుని ఆత్మ కలిగి ఉండాలి. అంటే దేవుని ఆత్మ ఆల్రెడీ మనలో ఉంది. దేవుని ఆత్మ మనలో ఉందనే సంగతి చాలామందికి తెలియదు. దేవుని ఆత్మ అంటే మన దేహమే దేవుని ఆలయం. దేవుడు ఈ ఆలయాన్ని పరిశుద్ధంగా చేసి ఉంచాడు. దాన్ని పరిశుద్ధంగా ఉంచుకోమని కూడా చెప్పాడు. అయితే ఈ దేహాన్ని పరిశుద్ధంగా ఉండాలి అంటే దేవుని యొక్క చిత్తాన్ని మనం గుర్తించాలి. దేవుని చిత్తం గుర్తించాలంటే దేవుని యొక్క లేఖనానికి లోబడాలి. ప్రారంభంలో దేవుడు మానవులను ప్రేమించి ఆజ్ఞలు ఇచ్చాడు. ఆ ఆజ్ఞలు పది ఆజ్ఞలుగా మోషే ద్వారా మనకు తెలియజేశాడు. ఆ పది ఆజ్ఞలు మరలా యేసుక్రీస్తు ప్రభు కాలంలో వాటిని యేసు ప్రభు కూడా జ్ఞాపకం చేశాడు, బలపరిచాడు. వాటినే యేసు ప్రభు బోధించాడు. అయితే యేసు ప్రభు యొక్క బోధలో ఈ ఆజ్ఞలను ఇంకా స్పష్టం చేశాడు. శారీరకంగా సంబంధం కలిగిన వారు వ్యభిచారము అనేది పాత నిబంధన అయితే, ఆ యొక్క తలంపు వస్తేనే పాపము, చెడు తలంపు రావడమే పాపం అని ఖండితంగా హెచ్చరించాడు యేసు ప్రభు వారు. అంతేకాదు, యేసు ప్రభు దగ్గరకు ఒక ఆయన వచ్చి, ప్రభువా, నేను నిత్యజీవము వెళ్ళాలని ఆశ ఉంది, నా నేను ఏ మంచి పనులు చేయాలని అడిగినప్పుడు యేసు ప్రభు వారు, మంచి పనులు గురించి నన్ను ఎందుకు అడుగుతావు, దేవుడే మనకు ధర్మశాస్త్రంలో చెప్పిన మాటలు జ్ఞాపకం లేవా అని అడిగినప్పుడు, అవి ఏమిటి అని అడిగినప్పుడు అప్పుడు యేసు ప్రభు వారు ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఆజ్ఞలను జ్ఞాపకం చేశాడు. అంటే ఆ పది ఆజ్ఞల్లో ఉన్నటువంటి మర్మమే మానవ జీవితానికి మార్పుకి అవి ఆధారం. కాబట్టి ఆజ్ఞలను అనుసరించడం ద్వారా నిత్యజీవం వస్తుందని యేసు ప్రభు వారే మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రియులారా, మనము దేవుని చిత్తాన్ని నెరవేర్చడం దేవుని లేఖనాల ద్వారా మాత్రమే సాధ్యం. కొంతమంది దేవుణ్ణి సంతోషపరచాలని, దేవుడా నేను ఏం చేస్తే నువ్వు నా పట్ల చేసిన మేలుకు నేను నీ రుణం తీర్చుకోగలను అని వాళ్ళు అనేక విధాలుగా ప్రార్థనలు చేస్తుంటారు, అనేక విధాలుగా దేవునితో చెప్తారు. దేవుడా, మరి పాత నిబంధన గ్రంథంలో చూసినట్లయితే మీకా ప్రవక్త అంటాడు కదా, ఏం తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుణ్ణి నమస్కారం చేసేసాను, దహన బలులన ఏడాది దూడలన నా అతిక్రమణకై నా జ్యేష్ఠపుత్రుని ఇచ్చేదినా అని దేవుని ఎదుట తనకు కృతజ్ఞతగా చెప్తాడు. నిజమే, దేవుడు చేసిన మేలుకు మనం దేవునికి ఏదో ఇవ్వాలి, చేయాలని. కానీ దేవుడు అంటాడు, మనుష్యుడా, మీకా గ్రంథంలో ఆరో అధ్యాయంలో చెప్పబడిన మాట మనం చూసినట్లయితే, మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకున్నటియు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇదియే కదా దేవుడు నిన్ను కోరుచున్నాడు. కాబట్టి దేవుడుకి ఇష్టమైనది ఏంటంటే మనుష్యుడులో మార్పు రావాలి. మనుష్యుడు చేయవలసినవి కొన్ని దేవుడు చెప్పాడు, ధర్మశాస్త్రం ద్వారా కానీ, ఆజ్ఞల ద్వారా కానీ, ప్రవక్తల ద్వారా కానీ.
న్యాయంగా నడుచుకోమంటున్నాడు. ఏది న్యాయము ఏది అన్యాయము అన్నది మనకు ముందుగానే దైవ గ్రంథంలో చెప్పబడిన విషయాలు ఎన్నో ఉన్నాయి. అలాగే కనికరం కలిగి ప్రేమ ఇతరుల పట్ల నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించు అనేటువంటి ఆ అనుభవంలోనికి మనం నడిపించబడాలి. అంతేకాకుండా దీన మనస్సు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించాలి. నేను దీనుడను, సాత్వికుడును అని యేసు ప్రభు వారు కూడా చెప్పాడు. కాబట్టి యేసు ప్రభు చెప్పిన విధానంలో నడుచుకుంటూ యేసు ప్రభు జీవించిన విధంగా మనం జీవించినట్లయితే యేసు ప్రభు తండ్రికి కుమారుడిగా గుర్తించబడి ఈయన నా ప్రియకుమారుడు, ఈయనందు నేను ఆనందించుచున్నాను అన్నాడు. అలాగే యేసు ప్రభు వారు చెప్పిన ప్రకారంగా మనము నడుచుకోగలిగితే యేసు ప్రభుతో సమానముగా వారసులముగా ఉంటాం. కాబట్టి మనం కూడా మరి దేవుని యొక్క చిత్తంలో జీవించి యేసు ప్రభు చెప్పినట్టుగా ఒక మాట ప్రభు అంటాడు, నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటి ప్రకారంగా మీరు జీవించగలిగినప్పుడు మీరు ధన్యులు. బండ మీద పునాది వేసి ఇల్లు కట్టుకున్నవాడు ఏ విధంగా స్థిరంగా బలంగా ఉంటాడో ఆ విధంగానే మీ విశ్వాసము కూడా స్థిరంగా బలంగా ఉండి ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా తొలగిపోకుండా ఉంటారు. కాబట్టి ఈ అనుభవం దేవుని కుమారులకు మాత్రమే సాధ్యం. దేవుని కుమారులు ఈ విధంగా మార్చబడినప్పుడు ఆ దేవుని కుమారుల ద్వారా దేవుని రాజ్యం ఈ లోకంలో మరి శాంతిని సమాధానాన్ని చేకూర్చి నెమ్మది కలిగి ప్రకృతిని కూడా మరి శాంతింపజేస్తాయి. అందుకని ఆఖరికి ఒక మాట పౌలు అంటాడు కదా, ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదుము. ఎందుకు ఇంత వేదన పడవలసిన అవసరం ఉందంటే మానవుడు చేసిన అతిక్రమాలు. అదే మానవుడు మరలా మార్చబడి దేవుని కుమారులుగా మలచబడినప్పుడు మరలా సృష్టి ప్రశాంతమైన వాతావరణానికి వచ్చి గతంలో ఏ విధంగా అయితే మానవుడు శాంతి సమాధానంగా ఉన్నాడో అట్టి సమాధానము శాంతి మరలా దేవుని కుమారుడు ప్రత్యక్షత ద్వారా మాత్రమే సాధ్యమని దేవుని లేఖనం ద్వారా మనం నేర్చుకొని ఆ విధంగా దేవుని కుమారులుగా మలచబడదాం. దేవుడి కొద్ది మాటలు దీవించును కాక.